రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
నమస్కారం, welcome to GOU SWAGRAM news. ప్రకృతి వైపరీత్య మరియు సూక్ష్మజీవ హింస వినాశకాలను కాపాడే రథ సారథి రైతు. విషము లేని అమృత ఆహారమే ఆరోగ్యం. ఆ ఆహారానికి ఆవు ప్రాణమే ఆధారం. ఆవు హత్య, రైతు ఆత్మహత్యని కాపాడడానికి చేసే కృషే భూమిరత్న అవార్డుల ప్రధాన ఉద్దేశం. ఈ రైతు దినోత్సవ వేడుకను ఒక పండుగలాగా ప్రతి సంవత్సరం రైతుల సమక్షంలో ఘనంగా నిర్వహించేలా ప్రయత్నం చేస్తున్నాం. తరతరాలకు తరగని వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహిస్తున్న తెలంగాణ రైతు సహాయ వేదిక వ్యవస్థాపకులు మరియు రైతుకు ఆదాయం, ప్రజలకు ఆరోగ్యం, ప్రకృతికి అనుకూలం అనే నినాదంతో కృషి చేస్తున్న ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా నాగరాజు గారు శిక్షకులు. వారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం ప్రతి ఏడాది డిసెంబర్ 23, 2024న ప్రకృతి వ్యవసాయం ఆచరిస్తున్న రైతులకు పురస్కారాలు అందించేందుకు దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. దరఖాస్తు చేసుకునే రైతులు డిసెంబర్ 15, 2024 లోపు పై నంబర్లకు సంప్రదించగలరు. 9440666678. Razak function hall, Kalyandurg road, Anantapuram పట్టణం నందు ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా ఆహ్వానితులే. రైతన్నలారా రండి, కదలి రండి. అందరి ఆరోగ్యం కాపాడే రైతే రాజు, రైతే రారాజు. అందరికీ ఆహారం అందించే మహారాజు రైతన్న ఎవరికీ వ్యతిరేకం కాదు. ప్రాణానికి అన్నం అందించే రైతన్న అందరికీ అవసరం. రైతు, ప్రకృతి, గోవు క్షేమమే సంక్షేమం. అందరికీ పంపండి, ఆరోగ్యంగా జీవించండి. ఇట్లు మీ రైతే రాజు నాగరాజు గారు. ఈ వీడియోస్ నచ్చితే GOU SWAGRAM YouTube ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం GOU SWAGRAM YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.